హాయ్ వివార్స్, తిరుమల తిరుపతి ప్ర దేవస్థానం పవిత్రతకు పెట్టింది పేరు. ఎందుకంటే ఇక్కడ మద్యం, మాంసాహారం నిషేధం, పూర్తిగా నిషేధం. తిరుమలలోకి ఎవరైనా వస్తూ ఎంటర్లోనే వాటిని చెక్ చేసి క్షుణ్ణంగా పరిశీలించి అందరినీ ఎవరైనా ఇతర మత ప్రచారం చేసే వాళ్ళు ఉన్నారా, మద్యం మాంసం ఎత్తుకు వెళ్తున్నారా అని పరిశీలించగానే తిరుమల లేక ఎంటర్ కానివ్వరు. అలాంటిది ఒకడు ఫుల్లుగా తాగి ఈరోజు తిరుమలలో వీరంగం సృష్టించాడు. ఫుల్లుగా తాగి ఊగుతూ వచ్చిన భక్తులతో గొడవ పెట్టుకుంటూ విచ్చలవిడిగా ప్రవర్తించడంతో అక్కడ స్థానిక అక్కడ ఉన్న ఒక మహిళ అది చూసి తట్టుకోలేక, భక్తురాలు, వెంకటేశ్వర స్వామి భక్తురాలు వాడిని నిలేసింది. ఏమరా ఇక్కడ ఎవర్రా తా ఎందుకు తాగొచ్చావరా, ఎక్కడి నుంచి తాగొచ్చావు, నీకు మద్యం ఎలా దొరికిందంటే, ఏ నీ ఆమె పైకే తిరగబడ్డాడు వాడు. నేను తాగుతాను, కావాలంటే ఇక్కడే బ్యాంక్ షాప్ కూడా ఓపెన్ చేస్తాను ఇలా రెచ్చిపోయి మాట్లాడడంతో ఆ మహిళ తట్టుకోలేక రెండు పీకింది వాడిని. రెండు పీకిన తర్వాత వెంటనే విజిలెన్స్ అధికారులు కూడా అక్కడికి రావడంతో వారిని వాటిని పట్టుకున్నారు. పట్టుకున్నా కూడా వాడేం తగ్గడం లేదు, అసలు భయపడడం లేదు. ఇక్కడ మందులు కావాలంటే ఎవరికైనా ఇస్తాను నేను, ఎవరికైనా రాండి అని గట్టిగా కేకలు వేస్తున్నాడు. చూసారా ఎంత వైఫల్యం తిరుమల తిరుపతి దేవస్థానం, ఎంత పవిత్రత, ఎంత భక్తులు ఎంత ఎక్స్పెక్టేషన్, హై ఎక్స్పెక్టేషన్స్తో ఉంటారు తిరుమల తిరుపతి దేవస్థానం పైన. అలాంటిది ఒక తాగుబోతు వీరంగం సృష్టించడంతో భద్రతా వైఫల్యం తేటతెల్లమవుతుంది. సో దీనిపైన ఖచ్చితంగా అధికారులు దృష్టి పెట్టి ఇలాంటి వ్యక్తుల్ని కఠినాతి కఠినంగా శిక్షించాలి. ఇలా మనము చిన్న చిన్నగా దండించి వదిలేస్తే కుదరదు. ఎందుకంటే ఒక మనకి పవిత్రమైన ప్రదేశం ఉందంటే అలాంటి పవిత్రమైన ప్రదేశాలని మనము దగ్గరుండి రక్షించుకోకపోతే రేపు ఇలాంటి దుష్ట శక్తులు ఇంకా ఎక్కువ విచ్చలవిడిగా తిరిగే ప్రమాదం ఉంది. ఎందుకంటే మనకు ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే తెలుసు ప్రతి ఒక్కరికి, దాని పవిత్రత కూడా తెలుసు. అలాంటి పవిత్రతను మనం ప్రతి ఒక్కరు కాపాడుకునే బాధ్యత ఉంది. ప్రతి ఒక్క విధానం ద్వారా, అంటే సోషల్ మీడియా ప్రతి ఒక్క చోట దీని గురించి ఖండించాలి. ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయండి. ఇలాంటి వ్యక్తులు కఠినాతి కఠినంగా శిక్షిస్తే కానీ ఇంకొకరికి భయం పుట్టే విధంగా శిక్షించి తీరాలి. సో వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.